ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ Congress పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో నాంపల్లి కోర్టుకు స్వయాన హాజరు కానున్నాడు అనేటువంటి అంశము గత మూడు రోజుల క్రిందట ఆంధ్రప్రదేశ్లో తెలిసినప్పటి నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది మీడియాలో, రాజకీయ వర్గాల్లో. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా విభేదించేటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో నిన్నంతా డిబేట్లు పెట్టిండ్రు. జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల తర్వాత హైదరాబాద్కు రాబోతున్నాడు, ఏం జరుగుతుంది, ఏమన్నా కోర్టు ఇంకొక రకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉందా అని రకరకాలుగా మాట్లాడింది. మాట్లాడుతూనే కొంతమంది జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు తప్పించుకున్నాడు, ఇంకా తప్పించుకుని కుదరదు, వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇక ఉండదు, ఖచ్చితంగా ప్రతి విచారణకు ఆయనే రావాల్సి ఉంటుంది అనేటువంటిది బాగా మాట్లాడుతున్నారు. సరే, వాళ్ళు ఎలా మాట్లాడినా, ఎందుకంటే రాజకీయంగా ప్రత్యర్థులు కాబట్టి ఏమైనా మాట్లాడుతున్నారు. ఎట్టకేలకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉదయాన్నే తాడేపల్లి తన నివాసం నుంచి బయలుదేరి ముందుగా గన్నవరం ఎయిర్పోర్టుకు రాగా అక్కడ అభిమానులు, పార్టీ కార్యకర్తలు స్వాగతం పలికి అక్కడి నుంచి ఆయన బయలుదేరి హైదరాబాదులోని బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఊహించని విధంగా గతానికి భిన్నంగా అభిమానులు చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఎంత పెద్ద ఎత్తున వచ్చినారంటే పోలీసులు కూడా ముందు ఊహించలేనటువంటి విధంగా ఆ యొక్క ఆ కార్యక్రమం మనకు కనపడింది. ఎందుకు ఈ మాట అనాల్సింది వస్తుందంటే పోలీసులు బాగా టెన్షన్ పడిపోయినారు. ఉన్నట్టుండి అంతమంది గుమిగూడేసరికి మనం భద్రత ఏదన్నా లోపాలు జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో బాగా గాబరా పడినట్లు వాళ్ళ యొక్క హావభావాలు మనకు క్లియర్గా అర్థమైంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులకు అభివాదం చేస్తూ అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకు బయలుదేరగా చాలామంది పోలీసులు అనుమతించలేదు జగన్మోహన్ రెడ్డి బట్టి ఫాలో కావడానికి. అయినప్పటికీ కొందరు రకరకాల రూపాల్లో జగన్మోహన్ రెడ్డిని అనుసరిస్తూ కోర్టు వరకు చేరుకోవడం జరిగింది. కోర్టు దగ్గర కూడా భారీ ఎత్తున అభిమానులు ఉండగా అక్కడ కూడా అభివాదం చేస్తూ ఆయన కోర్టు లోపలికి వెళ్ళడం జరిగింది. ముందే నిర్దేశించుకున్న సమయం ప్రకారం, వాళ్ళు ఇచ్చినటువంటి సమయం ప్రకారం దాదాపు ఒక ముక్కాలు గంట అటు ఇటుగా విచారణ జరిగినట్టుంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే మళ్ళీ అక్కడ అభిమానులకు అభివాదం చేసి మనం ఈ వీడియో చేస్తున్న టయానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నాంపల్లి కోర్టు ప్రాంగణం నుంచి లోటస్ పాండ్కు తల్లి విజయమ్మ గారిని కలవడానికి వెళ్ళనున్నారు అనేటువంటిది మనకు అర్థమైంది. సరే, ఇంకా తర్వాత విజయమ్మ గారిని కలిసి అక్కడ ఏమన్నా ముఖ్యమైనటువంటి నాయకులు వచ్చినట్టున్నారు, ఆల్రెడీ కనపడిన విజువల్స్లో విడదల రజనీ గారు, తర్వాత ప్రకాశం జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి సురేష్ బాబు, వీళ్ళందరూ ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడి అక్కడ విజయమ్మ గారితో మాట్లాడి ఆ తర్వాత బెంగళూరుకు వెళ్ళే విధంగా ఆయన షెడ్యూల్ ఉంది. కానీ నిన్నటి నుంచి దీని మీద తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నది ఏంది, జగన్మోహన్ రెడ్డి కోర్టుకు షెడ్యూల్ ఇచ్చాడా అంటే నేను ఫలాని టయానికి వచ్చానని ఈయనే నిర్దేశిస్తాడా? ఎంత అహంకారం, ఎంత పొగరు, ఏమనుకుంటున్నారు న్యాయ వ్యవస్థలు, న్యాయస్థానాలు అంటే అనడం జరిగింది. వాస్తవంగా ఒక విఐపి వస్తున్నప్పుడు ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ అవుతుంది, పార్టీ తరఫున రిలీజ్ చేస్తారు, ఏ టైంలో బయలుదేరనున్నాడు, ఏ టైంలో కోర్టుకు రానున్నాడు అన్నది. దాన్ని ఆధారంగా చేసుకొని వీళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి గారే కోర్టును నిర్దేశిస్తూ నిర్ణయాలు తీసుకున్నారు, ఇది తప్పుడు నిర్ణయం, ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండకూడదు అనేటువంటి మాట అంటున్నారు. కోర్టు నిర్దేశిస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకోలే, కోర్టు వాళ్ళే ఆ కేసులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి యొక్క కేసు ఏ టయానికి విచారణకు రానుంది, ఏ టయానికి ఆయన యొక్క కేసును విచారించనున్నారు అనేటువంటి అంశాన్ని తెలిపిన తర్వాతనే పార్టీ తరఫున వీళ్ళు టైం షెడ్యూల్ విడుదల చేసిండ్రు. అదేం చెప్పరు, ఏదో జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్నట్టుగా తప్పుడు వ్యక్తిగా చూపించే ప్రయత్నమే తప్పక దీనివల్ల పెద్ద ఉపయోగం ఏమి ఉండదు. ఇప్పుడు అందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి. కేసులు ఉన్నప్పుడు అప్పుడు చాలాసార్లు విచారణకు హాజరైండు. అది కాక అప్పుడు ఆయన హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత తనకున్నటువంటి భద్రత దృష్ట్యా కొంత కోర్టు కూడా మినహాయింపు ఇచ్చింది వ్యక్తిగత హాజరు నుంచి రెండు వేల ఇరవై జనవరి ఆ ప్రాంతం నుంచి. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులకు సంబంధించి విచారణ సందర్భంగా ఆయన వ్యక్తిగతంగా హాజరు కాలేదు. ఇప్పుడు మొదటిసారిగా హాజరైండు. అయినా ఇక్కడ తప్పేముంది? ఇప్పుడు ఒక కేసు ఉంది, ఆ కేసుకు సంబంధించి కోర్టు ఏ డైరెక్షన్ ఇచ్చినా దాన్ని ఫాలో కావాలి. లేదు న్యాయపరంగా ఈయనకేమైనా వెసులుబాటు ఉంటే వాటిని కూడా వీళ్ళు వినియోగించుకుంటారు. అంతేగాని ఇక్కడ ఏదో జరగరాంది జరగబోతుందని ఇంకా చూడాలి. సాయంత్రం కల్లా మళ్ళీ దీని మీద ఎట్లా డిబేట్ పెడతారు వీళ్ళందరూ, మళ్ళీ పేటీఎం బ్యాచ్ అంటారు, పెయిడ్ బ్యాచ్ అంటారు. వాస్తవంగా ఏంది, జగన్మోహన్ రెడ్డి తెలంగాణకు హైదరాబాద్ కొత్త వ్యక్తి ఏం కాదు. సుదీర్ఘంగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముప్పై సంవత్సరాలు రాజకీయం చేసిండ్రు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా Congress పార్టీలో ఉన్నప్పుడు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పర్యటించారు. ఆయన వ్యక్తిగతంగా అభిమానులు ఉన్నారు. ఇప్పుడు కూడా Congress లో ఉండేటువంటి వాళ్ళల్లో సరే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తిని మినహాయిస్తే చాలామంది మంత్రులు కూడా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉండేటువంటి వ్యక్తులు ఉండరు. క్యాడర్ ఉంది, కొంత బంధుత్వం ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. ఏం సపరేట్గా చూడాల్సిన అవసరం ఏం లేదు. హైదరాబాద్లో రాకపోకలు మనకు ఎలా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి కూడా అలానే ఉన్నాయి. కాబట్టి అదిగాక మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది ఇక్కడ వివిధ వ్యక్తిగత పనుల మీదనో లేదా బిజినెస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులు తన అభిమాన నాయకుడు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఒకరోజు పనులు వదులుకొని ఆయన పోయి ఆయన కలవడానికి ప్రయత్నం చేస్తారు. అంతగా తప్పక మనం దీంట్లో ఏదో వేరే విధంగా చూసి దాన్ని రచ్చ చేయాల్సిన అవసరం అవసరం ఉండదు. జనరల్గా ఒక నాయకుడు వచ్చినప్పుడు జనాలు ఎక్కువగా వచ్చినప్పుడు పోలీసులు తోయడము, తోసుకోవడము, కింద పడడము చిన్న చిన్నవి జరుగుతాయి. వాటిని కూడా మళ్ళీ సాయంత్రం కల్లా చూశారా జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిగత సిబ్బంది అభిమానులను ఏ విధంగా లాఠీచార్జ్ చేస్తుండ్రు, ఏ విధంగా కింద పడేసి తొక్కుతుండ్రు, ఇంకా రకరకాలుగా అంటారు. ఆల్రెడీ ఏదో ఒక టీవీలో చూపిస్తుండ్రు, కోర్టు ముందులో కూడా రఫా రఫా అని పట్టుకుంటున్నారు ప్లే కార్డ్స్ అని జగన్మోహన్ రెడ్డి చెప్పిండు. అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, కొందరు అభిమానులు అత్యుత్సాహం పనికిరాదు, మంచిది కాదు. ఎందుకంటే ఎక్కడ ఏం చేయాలో అదే చేయాలి, బయట చేయండి, ఎవరు వద్దంటున్నారు, మంచిదే కదా. ఒక నాయకుని మీద అభిమానం ఉన్నప్పుడు ఆ అభిమానాన్ని చూపించుకోవడంలో, ఆ అభిమానాన్ని అలానే ఉంచే విధంగా ప్రయత్నం చేసుకోవడంలో ఎవరికి అభ్యంతరం లేదు. కానీ కొన్ని మాత్రం జాగ్రత్తలు పాటించాలి. ఎందుకు పాటించాలంటే అక్కడ జరగరాంది జరగకపోయినా కూడా ఇటు పక్కన ఏదో జరిగిపోయింది అనేటువంటి ప్రచారం చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండి కార్యక్రమాలు చేసుకోవాలన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.